హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పూల్ మకానా చేయబోతున్నాను ఈవినింగ్ స్నాక్స్కి. పూల్ మకానా బీపీ షుగర్ని కంట్రోల్ చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ అధికంగా ఉండే పూల్ మకానా స్నాక్ ఇప్పుడు చేద్దాం. కొంచెం ఆయిల్, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఇప్పుడు పూల్ మకానా వేసుకుందాం. కలుపుకుందాం.
వీటిని క్రిస్పీగా అయ్యే వరకు రోస్ట్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది.
ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చాలా యమ్మీగా ఉన్నాయి.
పుల్ మకానా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.